నమస్తే, welcome to wild wolf Telugu. ఈ మధ్య కాలంలో బాగా హాట్ టాపిక్గా నడుస్తున్నటువంటి అంశాల మీద ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు డైరెక్టర్ అండ్ Producer Natti Kumar గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు
వస్తామా, బాగున్నానమ్మా.
సార్? ఇప్పుడు చూసుకుంటే కనుక Venu Swamy ఏదైతే జోష్యం చెప్పేటువంటి Venu Swamy గారు సినీ ఇండస్ట్రీ వాళ్ళపైన ముఖ్యంగా ఒక్కొక్క ఫ్యామిలీ గురించి తీసుకుని కావచ్చు, లేదంటే బాగా ట్రెండింగ్లో మంచిగా నడుస్తున్నటువంటి కపుల్ని తీసుకొని కావచ్చు, గతంలో ఏదైతే నాగా చైతన్య సమంత వాళ్ళ విడాకుల విషయంలో కూడా నేను చెప్పినట్టే జరిగింది అంటూ కూడా, అదేవిధంగా ఇప్పుడు కూడా శోభితా ధూళిపాలతో నాగ చైతన్యకి మరోసారి కూడా ఒక అమ్మాయి ద్వారా విడాకులు అవబోతాయంటూ 2027లో ఖచ్చితంగా విడాకులు 2027లో విడాకులు అవుతాయంటూ కూడా తను కొన్ని వాక్యాలు చేస్తున్నారు.
27
ఈ వాక్యాలు ఎట్లా చూడొచ్చు? నిజంగానే ఇవి అసత్యం వాక్యాలు అంటారా, నిజంగా సత్యం వాక్యాలు అంటారా? అసలు తన Venu Swamy మాటల్ని ఏ విధంగా తీసుకోవచ్చు? ఇలాంటి వాక్యాల్ని మనం ఆపలేమంటారా? అంటే ఇలాంటి వాళ్ళని అసలు ఏం చెప్తారు?
అయిపోయింది కదా, ఇంకేముంది, అయిపోయింది. ఆల్రెడీ మేము వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మళ్ళా తర్వాత విష్ణు గారు ఫోన్ చేయడం జరిగింది. మళ్ళీ ఆయనే నిన్న వీడియో పెట్టడం జరిగింది. ఇంకెప్పుడు నేను ఇలాంటివి మాట్లాడను, ఇంతకుముందు లింక్ ఉంది కాబట్టి నేను మాట్లాడాను. ఎట్టి పరిస్థితుల్లో విష్ణు గారు మాట్లాడారు. ఇండస్ట్రీ కోసం కానీ ఇంకా పొలిటికల్ లీడర్స్ కోసం కానీ నేను మాట్లాడను, నేనేం సెలబ్రిటీస్ మీద చెప్పను అని వాళ్ళు ఒక మాట చెప్పేశారు. అయిపోయింది. దాన్ని మనం పెద్దగా పెట్టుకోవడానికి మాట్లాడటానికి ఏం లేదు. కానీ కాకపోతే ఏంటంటే ఒక్కటి మాత్రం నేను చెప్పగలుగుతాను, మన జాతకం ఎవరు అడగకుండా జాతకం చెప్పడం అనేది తప్పు. పెళ్లి కాకుండానే విడిపోతారనేది ఫస్ట్ తప్పు. రెండోది, వాళ్ళ జాతకం చెప్పే హక్కు నీకు ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు. కనుక నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు, ఎప్పుడు పెళ్ళి, ఎప్పుడు విడిపోతావు అనేది చెప్పడం అనేది రాంగ్. నేను ఆయన జాతకం ఆయనకు తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, మీ బాగా మీ గురువు కదా, మీరు ఆయన గురువు, ఆయన మీ గురువు కదా.
అవును.
మీరు గెలుస్తారు అని చెప్పారు కదా, ఆయన ఓడిపోయాడు కదా, ఇప్పుడు ఇంట్లో కూర్చున్నాడు. ఇప్పుడు ఏమవుద్ది? ఇప్పుడు ఆయన జైలుకి వెళ్తాడా? వెళ్ళడా? ఆయన అనుచరులు అందరూ జైలుకి వెళ్తారా? వెళ్ళరా? అసలు పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తాడా, బీజేపీలో విలీనం చేస్తాడా కదా? అవన్నీ మళ్ళీ టోటల్గా విజయసాయిరెడ్డి గారు ఇద్దరు విడిపోతారా, బీజేపీకి వెళ్తాడా? బొత్స సత్యనారాయణ గారు టీడీపీకి వస్తారా? ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత కూడా టీడీపీకి వస్తారా రారా? వన్ ఇవన్నీ మరి జ్యోతిష్యం చెప్పొచ్చుగా. నేను అడుగుతున్నా, అది ఫీజు కావాలి నేను ఇస్తా, మరి అవి చెప్పొచ్చుగా.
అవును.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చెల్లెలు జగన్మోహన్ రెడ్డి గారు కలుస్తారా కలరా? తల్లి జగన్మోహన్ రెడ్డి గారు కలుస్తారా కలరా? ఎందుకంటే ఆయన గురువు, ఈయన శిష్యులు కదా.
అవును.
ఎందుకంటే ఈయనంటే బాగా నమ్మకం, బెట్టింగ్ చేసిన వాళ్ళందరూ సూసైడ్ చేసుకునే పరిస్థితికి వచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి Venu Swamy గారు అంటే చాలా నమ్మకం. వాళ్ళమే చెప్పండి, అది మాట్లాడండి. ఇప్పుడు వాళ్ళ అనుచరులు ఉన్నారు. ఇప్పుడు ఇంకోటి డ్యూయల్ డ్రామా నడుస్తుంది, దువ్వాడ వారి ఫ్యామిలీ, జగన్మోహన్ రెడ్డి అండ కదా.
అవును.
వాళ్ళు ఎవరికి విడాకులు ఇస్తారు, ఎవరిని చేసుకుంటారు?
ఈ టాపిక్ కూడా నేను తీసుకొద్దాం అనుకుంటున్నా.
ఈ టాపిక్ కూడా అనుకోండి,
అయితే ఇంతకుముందు వైసీపీ పార్టీలో ఏదైతే వైసీపీ పార్టీ నేతలు కావచ్చు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారిని నానా మాటలు మాట్లాడారు.
ఆ తర్వాత మాట్లాడదాం.
అంటే ముగ్గురు సరే, Venu Swamy టాపిక్ కంప్లీట్ చేద్దాం.
ఈంది కదా Venu Swamy గారిది కదా, అది అయిపోయిన తర్వాత మళ్ళీ చేద్దాం. ఇప్పుడు వాళ్ళిద్దరు పాపం అంటే ఆమె రోడ్డు మీద పిల్లలతో నించుంది, ఆమె జడ్పీటీసీ వైసీపీ, ఆయన వైసీపీ ఎమ్మెల్సీ, ఆయన టాప్ లీడర్ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఈ అమ్మాయి కూడా మహిళా అధ్యక్షురాలు జిల్లా. అంటే ముగ్గురు డ్రామా నడుస్తుంది వైసీపీ వాళ్ళ ముగ్గురును. మరి వాళ్ళ ముగ్గురిది కూడా మరి నడపాలి కదా, మరి వాళ్ళ జాతకం చెప్పాలి కదా. అమ్మాయి ఈయనతో విడిపోతారు, వీళ్ళతో కలుస్తారు అని వాళ్ళ జాతకం నువ్వు చెప్పవు, జగన్మోహన్ రెడ్డి గారి జాతకం చెప్పవు, ఇంకొకరి జాతకం చెప్పవు, అమాయకంగా దొరికారని వాళ్ళ జాతకం చెప్తావా? తప్పు కదా అది. అంటే నేను ఎందుకు ఈ మాట అన్నానంటే ఎవరి జాతకాలు ఎవరు అడగకుండా చెప్పకూడదు.
మీరు అంటే
కానీ మీరు వాళ్ళ జోలికి వెళ్ళి మళ్ళా చెప్పారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు మీ గురువు కాబట్టి నేను మిమ్మల్ని ఈ మాటలు అడగాల్సి వచ్చింది, లేకపోతే అది కూడా అడగను నేను. కనుక విష్ణు గారు ఆల్రెడీ ఆయన ఏం ఫోన్లో మాట్లాడారో ఏం మాట్లాడారో నాకైతే తెలియదు, కానీ దెబ్బకి వెంటనే వీడియో పెట్టి నాకు విష్ణు గారు మాట్లాడారు, నేను అన్నీ కూడా ఇంక ఇక్కడి నుంచి మొదటి నుంచి ఏం మాట్లాడను, ఇంకే దానికి కూడా నేను చేయను, నాకు చాలా ట్రోల్స్ చేశారు చాలామంది, కనుక ఒక వీడియో పెట్టారు కాబట్టి ఇక్కడి నుంచి మనం ఫుల్ స్టాప్ పెట్టేద్దాం, ఇది ఇంకా ఫుల్ స్టాప్ పెట్టేద్దాం. ఇలాంటి వాళ్ళు ఇండస్ట్రీ
అంటే నార్మల్గా ఇప్పుడు Venu Swamy గురించి టాపిక్ వచ్చింది కాబట్టి, ఎందుకంటే Venu Swamy నాగ చైతన్య గురించి ఫ్యామిలీ గురించి జోక్యం చేసుకొని మాట్లాడడం కావచ్చు, ఇట్లాంటి విడాకుల టాపిక్, ఇట్లాంటి వాక్యాలు చేసి తప్పు చేశారనుకోవచ్చా?
తప్పు చేయడం కాదమ్మా, ఆయన ఎవరు హక్కు లేకుండా జాతకం ఎవరి జాతకం ఎవరు చెప్పడానికి వీల్లేదు.
అవును.
పెళ్ళే కాకుండా విడిపోతారని ఎలా చెప్తారు? పెళ్ళే కాలేదు, ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయ్యి
అంటే ఆయన ఉద్దేశంలో ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయింది కదా, 2027 నాటికి పెళ్ళి అయిపోయి ఉంటుంది. సో 27లో విడిపోతారు, ఖచ్చితంగా విడాకులు తీసుకుంటారు, అది కూడా ఇంకొక అమ్మాయి ద్వారా అన్నట్టుగా మాట్లాడారు.
అసలు నువ్వెవరు ఇంటి పేరు మారకుండా ఏమీ మారకుండా అసలు నువ్వెవరు వాళ్ళిద్దరిని కలకుండానే విడిపోతారని చెప్పడానికి నీకేం రైట్ ఉంది?
ఎవరు అమ్మాయి ఎంటర్ అవుతుందని.
వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు వాళ్ళు ఇష్టపడి చేసుకున్నారు, 10 కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకో, ఒక బ్రాహ్మణుడిగా వాళ్ళకి ఆస్వాదించు, వాళ్ళకి ఏమైనా ద్వేషం ఉంటే మొత్తం ఏమైనా ఉంటే వాళ్ళ మీద నీకు ఏమైనా సానుభూతి ఉంటే నువ్వు దాన్ని మొత్తం వ్రతం చేస్తావా లేకపోతే హోమం చేస్తావా ఏదో ఒకటి చెయ్యి, కానీ ఈ విధంగా తప్పు, నువ్వు అలా చెప్పడం అనేది తప్పు. దాన్ని ఆల్రెడీ ఖండించాం. అప్పుడు మా విష్ణు గారు వచ్చింది, ఇది ఫుల్ స్టాప్ పెట్టేసండి, closed.
Okay sir. Sir ఇప్పుడు వైసీపీ పార్టీ గురించి మాట్లాడుకుంటే కనుక ఇంతకుముందు జగన్ కావచ్చు, అదేవిధంగా వైసీపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మాట్లాడిన మాటలు ఇవి. పవన్ కళ్యాణ్ గారి గురించి నానా మాటలు మాట్లాడారు. 3 పెళ్ళిళ్ళు అంటూ, 2 పెళ్ళిళ్ళు, 3 పెళ్ళిళ్ళు, 4 పెళ్ళిళ్ళు అంటూ కూడా ఇట్లాంటివి కొన్ని అనుచిత వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. మరి అలాంటి వాళ్ళు ఇప్పుడు వైసీపీ పార్టీలోనే ఒక్కొక్కరుగా మనకు బయటకు వస్తున్నారు. రీసెంట్గా చూసుకుంటే విజయసాయి రెడ్డి కావచ్చు మొన్నటి వరకు చూసుకుంటే, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారు, శ్రీనివాస్, ఇట్లా ఒక్కొక్కరిగా కూడా బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఎందుకు ఇన్ని పవన్ కళ్యాణ్ గారి మీద ఇలా ఇన్ని వాక్యాలు చేసినటువంటి వీళ్ళు ఇప్పుడు వైసీపీ పార్టీ నుంచి ఒకరు ఇట్లా చేస్తూ ఉంటే ఇప్పటి వరకు జగన్ కూడా స్పందించడం లేదు. అసలు వైసీపీ పార్టీ నుంచి ఎవ్వరు కూడా దీని మీద అసలు మాట్లాడలేదు. ఇప్పటి వరకు ఒక్కరు కూడా స్పందించకపోవడం అనేది ఎట్లా చూడొచ్చు అసలు ఏం చెప్తారు?
వైసీపీ పార్టీకి లీడర్ ఆఫ్ the house ఆయనే, ఇలాంటి వాటికి అన్నింటికి ఆయనే బాసు. కనుక ఆయన మీరు స్పందించట్లేదు అని చెప్పేసి వైసీపీ పార్టీ కోసం మాట్లాడుతున్నారు. అసలు సొంత చెల్లుల్ని ఆయనే నా చెల్లెలే కాదు అని ఒక మాట, తల్లే కాదు అని ఒక మాట, రాజన్న బిడ్డగా రాజన్నకి ఎంత ప్రపంచంలో దేవుడిగా పూజిస్తే అసభ్యకరంగా ఈయన పేద ఆర్టిస్టులు మాట్లాడుతుంటే సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ చెల్లెల్ని అనరాని మాటలు అనిపిస్తూ ఉంటే, తల్లిని అనరాని మాటలు అనిపిస్తూ ఉంటే నిమ్మకి నేరెత్తినట్టు కూర్చుంటూ నవ్వుతూ కూర్చున్నారు భార్యాభర్తలు. అంతకన్నా ఇది ఎక్కువ? నేను అడుగుతున్నా, సొంత చెల్లెలు, సొంత తల్లి, సొంత తండ్రి కంటే ఎక్కువ అని అడుగుతున్నా. అలాంటి వాళ్ళు అంబటి రాంబాబు ఒక గంట రా నీతో నేను ఉంటాను అనేది ఆడియో వీడియో చూస్తాం. ఒక అరగంట వచ్చేళ్ళు అనే ఆడియో వీడియో అవంతి శ్రీనివాస్ గారు చూస్తాం. బాలాకుమారుడు మన విజయసాయిరెడ్డి గారిది మనం ఆయన అన్నీ చూస్తాం. నేనే పెట్టాను, ఒకరికి 28 సంవత్సరాల్లోనే మన సింహాచలం ట్రస్ట్కి ఇవ్వడం, వాళ్ళు ఇమీడియట్గా సస్పెండ్ చేయడం. కనుక ఆయన ఆమె కారు ఎక్కడి నుంచి వచ్చింది, S6 BMW. ఇక సో అండ్ సో ఆమెకి ఎలాగొచ్చింది, ఆమెతో ఏం సాన్నిధ్యం ఉంది, ఆమెకి ఏం సంబంధం ఉంది. అలాగే ఆమె ఎవరో పాపం ఇసుక ఒక డిప్యూటీ కమిషనర్ ఇసుకేసిన ఆమె డిప్యూటీ కమిషనర్ సిగ్గుతో తలదించి రాజీనామా చేసేసాడు. కనుక అప్పుడు విజయసాయిరెడ్డి గారి పాత్రతో ఆమె అది అంచులంచులుగా ఎదుర్కొంటూ వెళ్ళింది. నిన్న ఆనం రామనారాయణ గారు పెట్టారు, ఫస్ట్ ఒక విల్లా కొంటాను అన్నది ఆమె స్టేజ్కి, తర్వాత పర్మిషన్ ఇవ్వలేదు, మళ్ళీ ప్లాట్ కొంటాను అన్నది. ఈ అన్ని ఆస్తులు మీకు ఎక్కడి నుంచి వచ్చాయని ఎంక్వైరీ చేసి ఆమె సస్పెండ్ చేయడం కూడా జరిగింది. కనుక ఆ ఆస్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? విజయసాయిరెడ్డి గారు పెద్ద దిక్కు అని చెప్పింది, వాళ్ళ హస్బెండే మొత్తం చెప్పాడు. కనుక ఇది విజయసాయిరెడ్డి గారు, మరి దానికోసం కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదు. ఎందుకంటే ఆ పార్టీ వ్యవహారం అలాంటిది. ఇప్పుడు జడ్పీటీసీ వాణి గారు, మహిళా అధ్యక్షురాలు మన దువ్వల మాధురి గారు, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారు వైసీపీ చెందినవారు. దాని నాయకత్వం ఎవరు వహిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అది రెండు చూసి మళ్ళీ వాళ్ళ తల్లి గారు పెద్ద ఆమె, చాలా దువ్వాడ శ్రీనివాస్ గారు పెద్ద ఆమె ఏమంది, భగవద్గీత పట్టుకొని నిజం చెప్పింది, అబద్ధం చెప్పలేదు. ఆమె నిజమేం చెప్పింది? నేను నిజమే చెప్తున్నాను, ఈ జగన్మోహన్ రెడ్డి గారు మా అమ్మాయి ఇలాంటి ఆమెను మీరు విడాకులు ఇచ్చేయండి, పంపించేయండి అమ్మా, అని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అని అందరు లైవ్లో చెప్పింది. ఇది నేనేం కొత్తగా పుట్టించట్లే. అంటే జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఏంటంటే, భార్యాభర్తలను పెళ్ళిడికి, ఒక పాపకు పెళ్ళి అయిపోయింది, ఇంకో పాప పెళ్ళిడికి వచ్చింది, ఆ ప్రాణాతి ప్రాణంగా ప్రేమించిన భార్యను వదిలేయమని. ఓకే, ఒడిదొడుకులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. 30 సంవత్సరాలు పెళ్ళి అయిన తర్వాత ఈరోజు విడాకులు ఇచ్చి ఏం చేసుకుంటారు? ఆ పిల్లని తండ్రి ఎవరు అంటే దువ్వాడ శ్రీనివాస్ గారు చెప్తారు, ఇంకొకరు చెప్పరు కదా. మరి ఇది న్యాయమా జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పడం? వాళ్ళని విడాకులు ఇచ్చి అమ్మ ఇలాంటి ఆయనతో ఎలా ఉండగలుగుతున్నావు అన్న మాట మీరు చెప్పడం న్యాయమా అని అడుగుతున్నా. ఆమె భగవద్గీత మీద ప్రమాణకం చేసి చెప్పింది. ఆ పెద్ద ఆమె అబద్ధం చెప్తుందని నేను అనుకోను, అబద్ధం చెప్తుందని నేను అనుకోను. కనుక ఇది మీకు న్యాయమా అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు. మీ చెల్లిని మీద అబండాలు వేయించారు, తల్లి మీద వేయించారు, తండ్రి మీద వేయించారు, మీ రాజకీయ నాయకులు మొత్తం మీ పార్టీ అంతా ఇదేనా? అందుకే గతంలో మీరు పవన్ కళ్యాణ్ గారి మీద మీరు ఏదైతే అనరాని మాటలు ఆడారో, అనరాని మాటలకి మీకు 151 నుంచి 11 సీట్లు తీసుకొచ్చారు. మీ పార్టీ విధానం ఇదని, ఆడపిల్లలకి మీ దాంట్లో న్యాయం జరగదని, ఆడపిల్లలు వస్తే పార్టీలోకి చేర్చుకొని ఈ విధంగానే మొత్తం మీ నాయకులంతా ఇలాగే చేస్తారని, ఆడపిల్లలంటే మనం టోటల్గా వైసీపీలో న్యాయం జరగదని 2024లో మిమ్మల్ని ఓడించారనేది మాత్రం వాస్తవం. ఈరోజు పార్టీని మొత్తం టోటల్గా మీరు భూస్థాపితం చేసుకొని మీ పార్టీలో ఈ విధంగా మీరు ఆడపిల్లలకు అన్యాయం చేస్తూ మరి దువ్వాడ శ్రీనివాస్ గారిని సస్పెండ్ చేస్తారా? వాణి గారిని జడ్పీటీసీ సస్పెండ్ చేస్తారా? దువ్వల మాధురి గారిని సస్పెండ్ చేస్తారా? ఇదొకటి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఎక్స్పెక్ట్. నేను ఒక్క చిన్న మాట అడుగుతున్నా, అంటే దువ్వాడ శ్రీనివాస్ గారి దగ్గరికి వచ్చింది కాబట్టి నేను ఆ వెబ్సైట్లో చిన్నది నేను చూశాను కాబట్టి నేను చెప్తా. దివ్వెల మాధురి గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆమె ఏమంటుందంటే, అమ్మ మాకు అంటే మాకు కూడా రావట్లేదు నోట్లో, ఎలాగా రిలేషన్షిప్ ఉండొచ్చో కూడా ఆమె చెప్పింది. కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, భార్య మీరు ఇద్దరు ఇష్టపడితే రిలేషన్షిప్లో ఉండండి, ఇది తప్పు లేదు అని చెప్పింది. కానీ భార్య పక్కన ఉంటుండగా అదే ఇంట్లో కాపురం చేయమని చెప్పలే. పెళ్ళిడికి వచ్చిన పిల్లలు అక్కడ ఉంటుండగా వాళ్ళు బయటకు తోసేసి మిమ్మల్ని కాపురం చేయమని చెప్పలే. ఏ కోర్టు చెప్పదు అలాగా, అది గుర్తుపెట్టుకోండి. Is a big advocate. మా తాత మా తాలూకాలు మా అందరూ అన్నారు కదా, ఇదొకటి. రెండోది, అక్కడ అది మాధురి గారిది ఎక్స్పెక్ట్లో ఆ మాధురి గారు మాట్లాడిన మాటలు చాలా తెలివిగా చాలా చక్కగా వాళ్ళ హస్బెండ్ కూడా చూశాను. వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతున్న మాటలు ఈమెమంటుందంటే, మేము ఇద్దరం కలిసి ఉంటున్నాం, 2 సంవత్సరాల నుంచి ఒకే ఇంట్లో ఉంటున్నాం, ఒకే కలుస్తాం, ఎప్పుడు ఫ్యూచర్లో ఆయన నాకు డైవర్స్ ఇవ్వలేదు, ఈయన డైవర్స్ తీసుకోలేదు, ఇద్దరం తీసుకోలేదు, అందాక రిలేషన్షిప్లో ఉన్నాం. కానీ మేము ఇప్పుడు త్వరలోనే పెళ్లి చేసుకోవచ్చు, మా మీద అభాండాలు వేశారు కాబట్టి ఈ నిందులు మనం తీసి ఎవరైతే యూట్యూబ్లో తీయరు కాబట్టి నేను చేసుకోవచ్చు, ఛాన్సెస్ ఉన్నాయని ఏమంటది. ఆల్ హస్బెండ్ ఇందాక అమెరికా నుంచి ఒక లైవ్లోకి వచ్చి మాధురి చాలా మాకు తల్లి లాంటిది, మాధురి అంటే మాధురి ఏ తప్పు చేసినా కూడా మేము ఒప్పుకుంటాం, మాధురి ఏం చేసినా ఒప్పుకుంటాం, ఆమె నా భార్య, నా పిల్లలు ముగ్గురు, ఇలాగ మీరు రాజకీయంగా ఆమె దెబ్బ కొట్టకూడదు అంటాడు. అదేదో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటానో, ఇద్దరు డైవర్స్ ఇస్తే పెళ్లి చేసుకుంటామని వాళ్ళంటే, ఈయన వచ్చి నేను వచ్చి నాకు తల్లి లాంటిదని ఆయన అంటాడు. దీనికి పొంతం లేదు.
అంటే అంతా అందరూ కలిసి ఒక పొలిటికల్ game ఆడుతున్నారా?
Is a political drama, is a political drama. Husband వచ్చి హస్బెండ్గా ఆమె విడాకులు ఇస్తానంటది, ఈ ఆమె వచ్చి భార్యకు విడాకులు ఇస్తానంటది. Is a drama, playing is a drama. నేను పక్కా టీడీపీ అంటాడు, అయినా నేను వైసీపీకి మా భార్యకు సపోర్ట్ చేశాను అంటాడు. ఇదేం రాజ్యం నాకు అర్థం కావట్లేదు. మీరు ఉంటుండగా భార్యని ఇంకో భార్యను పెళ్లి చేసుకోవచ్చు, రిలేషన్షిప్లో ఉండొచ్చు అని ఈ సమాజంలో మీరు ఏం చెప్తున్నారు? అమెరికాలో మీరు అమెరికాలో ఉన్నారు కాబట్టి అమెరికాలో ఆ రిలేషన్షిప్లు కరెక్టేనేమో తప్ప మీ పుట్టినూరులో, మీ కన్న ఊర్లో, విశాఖ శ్రీకాకుళం జిల్లాలో హిందూ సాంప్రదాయ ప్రకారం ఒక భర్త ఉంటుండగా ఇంకొకరితో ఉండడం అనేది హిందూ సాంప్రదాయ ఆడపిల్లకి తలవంపుగా భావిస్తారు. ఆ సాంప్రదాయం పల్లెటూరులో చాలా ఎక్కువ జరుగుతుంది. మీరు పల్లెటూరు నుంచి అమెరికా వెళ్ళిపోయారు కాబట్టి మీకు అక్కడ రిలేషన్షిప్లో పెద్దగా అనిపించకపోవచ్చు. కానీ ఇక్కడ సందు సందులు ఇది ఇది కూడా అనుకుంటుంటారు అనేది సుభాష్ ఆయన పేరు చంద్రబోస్ గారు ఏదో ఉంది. ఒక్కసారి మీ మాటలు మీరు, ఆమె మాటలు మీరు వినండి సార్, మీ మాటలు చెప్పండి. ఎందుకంటే మీరు నా భార్య ఉంటుండగానే ఇంకొకరు మీరు చేసుకోవచ్చు అంటున్నారా, లేకపోతే రిలేషన్షిప్ ఉండొచ్చు అని చెప్తున్నారు, అన్నీ మీరే చెప్తున్నారు. అంటగా దీనికి వైసీపీ నైజం, వైసీపీకి వీలా పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడేది, వీలా మాట్లాడేది. అందుకే అన్నారు పవన్ కళ్యాణ్ నాలుగో పిల్ల నువ్వు జగన్మోహన్ రెడ్డి నాతో కాపురం చేయొద్దు కానీ, కాపురం చేయలేదు కదా, మొత్తం టోటల్గా వెళ్ళిపోయి పారిపోయాడు. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్పుకొస్తున్నానంటే వైసీపీ పార్టీకి ఉన్నదే వీళ్ళందరూ.
అసలు ఇలాంటి వాళ్ళంతా ఎందుకు వైసీపీలోనే ఉన్నారంటారు?
అంటే వైసీపీ నాయకుడు అలాంటి వాడు, రౌడీలు, గుండాలు, రాజులు, రారాజులు, డిక్టేటర్స్, ఇలాంటి వాళ్ళంతా కూడా అక్రమ సంబంధం ఉన్న వాళ్ళందరూ వైసీపీలోనే ఉంటారు. వాళ్ళకి పని తెలియదు, పనితనం తెలియదు. మేము లోన కూర్చున్నామా, టింగ్ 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 వేసామా, వాళ్ళ మేము ఓటు కొనుక్కున్నామా, ఓటు మాకు ఎందుకు వేయరు అని ఆలోచనతోనే వాళ్ళు ఉన్నారు. ప్రజలు ఏమవుతున్నారు, పోలవరం ఏమవుతుంది, అమరావతి ఏమవుతుంది, విశాఖపట్నం ఏమవుతుంది, రాష్ట్ర ప్రజలు అందరూ ఏమవుతారు, ఈ 3-5 కోట్ల మంది జనం ఏమవుతారు అని చూడలే. మేము ఓటు కొంతమందికి మేము పెన్షన్ ఇస్తున్నామా, కొంతమందికి మేము అమ్మఒడి ఇస్తున్నామా, మీరు పెట్టిన పథకాలు మంచివే, మేము కాదని చెప్పట్లే.
ఆ పథకాలను మీరు ఎంతమందికి మీరు చేశారు, మీ నాయకులు ఎంతమంది ఎన్ని చేస్తున్నారు, ఆ ఆడపిల్లల బతుకులు ఏంటి, ఆడపిల్లల జీవితాలు ఏంటి అనేది ఒక్కసారే మీరు ఆలోచించారా? మీరు కానీ భారతమ్మ కానీ ఆలోచించారా? మీ చెల్లెల మీద అన్ని ట్రోలింగ్ చేస్తుంటే ఒక్కసారి ఆలోచించారా? నీ పక్కన కూర్చొని సాడో సీఎంగా ఉండి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, భార్గవ రెడ్డి గారు చేస్తూ ఉంటే, అసభ్యకరంగా మాట్లాడుతుంటే, రాజన్న బిడ్డగా రాజన్నను మాట్లాడుతూ ఉంటే మీకు బాధ అనిపించలేదా? మీకు ఎన్ని బాధ అనిపించట్లు? ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు 5 నిమిషాలు మీరు గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి, ఎంతమందితో ట్రోలింగ్ చేయించారు? కనుక ఈరోజు మీ పరిస్థితి ఏమైంది ఒక్కసారి మీరు ఆలోచించండి. పెద్దలు మీరంటే గౌరవమే, కానీ మీ పార్టీ ఈ విధానాలు ఇలాగ ఉన్నాయి. మీరు 2024 కానీ వస్తే ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు, ఎన్ని అక్రమ సంబంధాలైనా పెట్టుకోవచ్చు అని చెప్పి ఒక జీవో పాస్ చేసేవారు. దేవుడు అదృష్టం కొలది ఆంధ్రప్రదేశ్కి అదృష్టం ఇవ్వలేదు. జగన్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన, నారా లోకేష్ గారి నాయకత్వం ఇచ్చి అభివృద్ధి పదంలో వెళ్ళటానికి చేశారు. ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఎలాగా అసెంబ్లీకి రావట్లేదు కాబట్టి, ఆయనకు మాట్లాడే ధైర్యం లేదు కాబట్టి మనం మాట్లాడలేం. దువ్వాడ శ్రీనివాస్ గారిన ఇంకోట సీరియస్గా తీసుకోవాలి. ప్లస్ ఇంకొక విషయంలోనే ఏమిటంటే, దువ్వాడ శ్రీనివాస్ గారికి పోలీసులు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అనేది నాది ఒక ప్రశ్న. వెరీ సీరియస్లీ ఎందుకు ఆ సీరియస్లీ ప్రశ్న చేస్తున్నానంటే, ఒక రాడ్డు తీసుకొని తల్లిని కూతుర్ని భద్రగొట్టానికి వెళ్తే, ఆ తల్లి కూతుర్ని భద్రగొట్టానికి వెళ్తున్నప్పుడు పోలీసులు అడ్డారు, చాలా ఆమె ప్రాణాన్ని కాపాడారు, మంచి విషయమే. కానీ అది హత్యా ప్రయత్నం కేసుని 307 ఎందుకు రిజిస్టర్ చేయలేదు FIR? Murder attempt is murder attempt. ఆమెకి ఏమైనా జరిగితే, ఆ పిల్లలకి ఏమైనా జరిగితే మర్డర్ అటెంప్ట్ కదా. కనుక అలాంటప్పుడు మీరు ఎందుకు చేయలేదు అనేది ఒకటి. కనుక అలాగే మాధురి గారు ఆమె సూసైడ్ చేసుకుందాం అని వెళ్ళింది, ఆమె వ్యక్తిగతం అది. కానీ రోడ్డు మీద అన్యం పుణ్యం ఎరగిన వాళ్ళు ఒక ముగ్గురు ఒక కారులో వెళ్ళి నించొని వాళ్ళు ఏదో పాపం చూసుకుంటుంటే వాళ్ళని 150 స్పీడ్లో గుద్దేసి వాళ్ళ మీద వాళ్ళ పాపం వాళ్ళు ఈరోజు హాస్పిటల్లో ఉన్నారా ఎక్కడున్నారో తెలియదు, కానీ పాపం వాళ్ళ ప్రాణానికి హాని జరిగేటప్పుడు ఆమె మీద హత్యా ప్రయత్నం కేసు ఎందుకు రిజిస్టర్ చేయలేదు? నేను చట్టం ప్రకారం అడుగుతున్నా.
అదే.
ఆమె ఆత్మహత్యా ప్రయత్నం చేసుకోవడానికి ఆమె ఎక్కడైనా గుద్ది ఏమైనా చేసుకుంటే ఆత్మహత్య కేసు వస్తుంది. ఎదుటి వాళ్ళని కావాలని గుద్దనని ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది. గుద్దనని ఇచ్చినప్పుడు మరి ఆత్మహత్య అటెంప్ట్ మర్డర్ వస్తుంది కదా, 307 కదా. ఆ 307 ఆమె మీద ఎందుకు బుక్ చేయలేదు? ఇది పోలీసులు ఎందుకు వాళ్ళకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారు? ఎస్, నేను ఒప్పుకుంటాను, వాళ్ళు తొత్తులుగానే వ్యవహరిస్తున్నారు. ఈరోజు కూడా దువ్వాడ సింగ్కి భయపడుతున్నారు, వైసీపీ జగన్మోహన్ రెడ్డికి భయపడుతున్నారు.
మరి ఎందుకు సీరియస్గా తీసుకోలేదు? పోలీసుల్ని ఎందుకు, మీరు పోలీసుల మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు డీజీపీ గారు? ఆ పోలీసుల మీద ఎందుకు సీరియస్గా తీసుకోలేదు వంగలపూడి అనిత గారు? నేను సీరియస్గా అడుగుతున్నా. మీరు అదే టీడీపీ వాళ్ళకు తప్పు చేస్తే తీసుకెళ్ళి లోన్ వేసేస్తున్నారు. ఇప్పటికీ జనసేన వాళ్ళు తప్పు చేస్తే తీసుకెళ్ళి లోన్ వేసేస్తున్నారు. బీజేపీ వాళ్ళు తప్పు చేస్తే లోన్ వేసి తీసుకెళ్ళి కేసులు పెడుతున్నారు. మరి వైసీపీ వాళ్ళకి అది లేదా? ఇది గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ ఉందా, టీడీపీ గవర్నమెంట్ ఉందా? దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వెరీ సీరియస్లీ నేను చట్టం మాట్లాడుతున్నా, నేనేం చట్టానికి అతిథులు గారు ఎవరు కూడా. మరి దాన్ని వెరీ సీరియస్గా ఎందుకు తీసుకోలేదు అనేది నేను హోమ్ మినిస్టర్ గారిని అడుగుతున్నా. ఓ పోలీసుల మీద యాక్షన్ తీసుకోవాలా? చట్టం మీరు వీడియోలో ఒక్కసారి చూసుకోండి. ఆయన ఏదైతే అటెంప్ట్ చేశాడో is attempt murder case వస్తుంది. ఆమె ఏదైతే అటెంప్ట్ చేసిందో, సూసైడ్ అటెంప్ట్ చేసిందో, ఎదుటి వాళ్ళని గుద్దిందో, కావాలని చంపడానికి ప్రయత్నం చేసిందో, ఆమె ఆత్మహత్య చేసుకుంటే ఆమె ఇష్టం. కానీ ఆమె ఏ రోజైతే వచ్చిందో ఆమె అటెంప్ట్ మర్డర్ కేసు వస్తుంది. కనుక ఎందుకు చేయలేదు?